చాలా సేపటి చూస్తున్నాం అంత నచ్చారా ఏంటి విపరీతంగా చల్లటి జ్యూస్ తాగు ఈ తాపం జూస్తా ఎలా చల్లారుతుంది ఇలాంటి ప్యూర్ నాచురల్ బ్యూటీస్ చూస్తుంటే ఎవరికైనా పెరుగుతుంది ఇంతకి ఇద్దరు ఎవరు కరెక్టే ఒకళ్ళకొక ఏ మాత్రం తీసిపోరు ఇద్దరు సెలెక్ట్ చేయడం కష్టమే అందుకే ఇద్దరు నీ కోరిక నేను నిజంగానే ఆ పవర్ ప్లాంట్ గ్రాంట్ కోసం ఈ నాన్న చుట్టూ తిరుగుతున్నాను ఇప్పుడు ఆ విషయం నువ్వు నా పని చేస్తే నేను నీ పని అది కోట్లకి సంబంధించిన విషయం ఇది నా ఓట్లకు సంబంధించిన విషయం అయినా నీకోసం ఈ రిస్క్ తీసుకుంటున్నాను ఊరికే దేవుడివి నీకు రిస్క్ ఏంటి చూడు పల్లెటూళ్ళలో ఆడపిల్లలు ఊయలెక్కినా చాపెక్కినా ఊరంతా తెలిసిపోతుంది నా ఇమేజ్ ని పణంగా పెట్టి వాళ్ళిద్దరిని రప్పిస్తాను నువ్వు నీ డాడీ నొప్పిస్తా ఓకే బాబు గారు వంట పని పూర్తయింది సరే బాబు శేనుక లక్ష్మి తన కళ్ళిస్తానంది లక్ష్మి అంటే ఆ మూగమ్మాయ కదా అవును బాబు లక్ష్మి కాడంటే ప్రాణం పెళ్లి మంచి జోడి సరే నేను డాక్టర్ తో మాట్లాడి ఆపరేషన్ ఆ అమ్మాయి కళ్ళే అందం అయి పోకముందు నా పని ఎలా చూడండి డాక్టరు కళ్ళు దానం చేసే అమ్మాయి ఫోటో కావాలన్నారు ఆ అమ్మాయి ఫోటో ఉంటే కొంచెం అర్జెంట్ గా పంపించు అర్జెంట్ గానా అర్జెంట్ అంటే సరేలే బాబు అమ్మాయిని టౌన్ పంపించి ఫోటో తీసుకురామంటాను చాచా అక్కడ దాకెందుకు మనోహర్ బాబు దగ్గర కెమెరా ఉంది అమ్మాయిని ఇక్కడ పంపించు ఆయన ఫోటో తీస్తా వెంటనే పంపిస్తాను అవును లక్ష్మి ఒకతే రాగలదా కొంచెం పెరిగే మన వాసంతి తోడిచి పంపిస్తాను అలాగే త్వరగా పంపించు ఏంటి ఏమంది ఒక్క గాలానికి రెండు చేపలు అప్పల అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాను చాలా బాగున్నావు మీలాగే ఎంత సంతోషంగా ఉన్నాయి చూడే పొద్దు మాటలే తొందరగా వెళ్ళండి వెళ్తున్నావుతా ఏర్పాట్లన్నీ బానే చేసాం ఈ లోప నీ వైఫ్ రాకపోతే చాలు కానీ ఇప్పుడు రాదు షాపింగ్ కి వెళ్ళింది వచ్చిన ప్రాబ్లం లేదు నేను మేనేజ్ చేస్తాలే అరే రండి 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 లోపల గంట నుండి మనోహర్ బయటకెళ్ళాలంటే నీ ఫోటో తీయడం కోసం ఆప్యా రండి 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 పర్వాలేదండి అరే నా ఇల్లు అంటే మీ ఇల్లు మీకు సీన్ ఉంటే ఎంత అభిమానమో నాకు అంతే కూర్చోమ్మా కూర్చో కూర్చో అది ఫోటో బాగా రావాలంటే టెన్షన్ లేకుండా ఉండాలి ఏదో కొత్త వాళ్ళతో ఉన్నట్టు ఎందుకంత ఇబ్బంది పడతారు ముందు చూసి తీసుకోండి వద్దండి తీసుకోండి పర్లేదు తాగమ్మా తాగు తాగు తీసుకోండి రాను రానంటూనే చిన్నదో ఏంటి నాగమ్మా ఏంటి విశేషాలు నా దగ్గరే ఉన్నాయి అయ్యా విశేషాలు విశేషాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి వాసంతి లక్ష్మిలు ఫోటో తీపించుకోవటానికి బంగ్లాకి వెళ్లారు ఫోటోనా ఎందుకు కళ్ళు వాళ్ళు ఫోటో కావాలని డాక్టర్ గారు చెప్పారంట అలాగా నీ కళ్ళు వస్తాయని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో నువ్వు అద్దట్టువంతుడు రా సీను సరే నేను బంగ్లాకి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా నువ్వు అటేనా ఆ అటే మంత్రి గారు అబ్బాయి వాళ్ళకి మన ఊరు నచ్చిందా బిహేవింగ్ టోటలీ ఇన్ డిఫరెంట్ డోంట్ వరీ అమ్మాయి బాగా ఏడుస్తుంది డబ్బిచ్చినా తీసుకోవడం లేదు ఏమైనా అల్లరి చేస్తుందేమో ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే ఎవరికి తెలియకుండా నేను చూసుకుంటా కానీ నా సంగతి మర్చిపోయి అది నేను చూసుకుంటానని చెప్పాను కదా నువ్వు అమ్మాయి సంగతి చూడు అరేరే ఏమైంది ఫోటో తీసిన తర్వాత ఏమైనా తప్పుగా ప్రవర్తించాలా భయపడకమ్మా నేను నిన్ను బెదిరించడానికి రాలేదు నీకు విషయం చెప్పడానికి వచ్చాను మనోహర్ నువ్వు చాలా నచ్చావు నిజానికి నువ్వు ఎవరికైనా నచ్చుతావు అంత మంచి పిల్లవి ఏదో కంట్రోల్ చేసుకోలేక చిన్న తప్పు చేశాడు జరిగింది పొరపాటు నాకు తెలుసు ఇదిగో నువ్వు చిన్నపిల్లవి కాదు అర్థం చేసుకో గొడవ చేసినా ఈ విషయం బయట ఎవరికైనా చెప్పినా నిన్ను మీ అమ్మని నీ తమ్ముణ్ణి పెట్రోల్ తగులు తగలబెట్టేస్తా కాలి బూడిదైతే శ్రీను కళ్ళు ఊరిస్తారు చెప్పు మనకు కావాల్సింది శ్రీను కళ్ళు రావటం అదేగా నీ కోరిక నేను నీ కోరిక నేను ఏంటి వాసన దివ్యం గారా వాసంతి లక్ష్మిని ఫోటో తీయించుకోవడానికి వచ్చారంట అది వాళ్ళు ఇక్కడే ఉన్నారు శ్రీను నమస్కారం బాబు గారు నువ్వు చాలా అదృష్టవంతుడివి నీ కోసం లక్ష్మి ఏ త్యాగం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉందట లక్ష్మి ఏది ఇదిగో ఇక్కడే ఉంది లక్ష్మి ఫోటో తీయించుకున్నావా ఒక ఫోటో నాకు కూడా ఇవ్వండి బాబు కళ్ళు వచ్చాక చూసుకుంటాను వాసంతి ఏది అది కూడా ఇక్కడే ఉంది వాసంతి చెప్పింది గుర్తుందిగా ఇక్కడేం జరగలేదు ఎవరికి ఏం తెలియదు నువ్వు బయట చెప్పు బుద్ధివంతరాలుగా బిహేవ్ చేయి శ్రీను బయట ఉన్నాడు మేము వెళ్ళొస్తాం బాబు గారు నేను డాక్టర్ తో మాట్లాడి ఆపరేషన్ ఇవ్వడానికి కబుర్ చేస్తా మీ రుణం ఎలా తీర్చుకోవాలి బాబు గారు చా అంత మాట నాకు నీ కోసం నీ వాళ్ళ కోసం నేనేం కావాలని చేస్తా రాలక్ష్మి గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలడ్ నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేసి కానీ నేను మాట్లాడతాన బాబాయ్ ఎదవ మాటలు మాట్లాడితే తప్పు కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్లో అడుగున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కల చూసి ఎక్కడికెళ్ళిన తెలుసా ఏంటి పగల చుక్కలు చూసి లేకెడతవా నీతో లక్కెట్టితను కూడా ఏంటి ఎగశకాలా ఏదో ఒకసారి ఏదోం చేసావని ప్రతిసారి ఏదోం చేసేద్దాం అనుకున్నా నన్ను ఓసారిైనడో అత్తమైన అవవేటి అంతా అందర మా గురువు గారు ఏదో కదా తెలిసిపోద్ది చూసావా మీ ఊర్లు కూడా నువ్వు ఏదోం అవుతాను మా ఇంజె ఎక్స్‌పెక్టేషన్స్ లో ఉన్నారు మను రెడీ అంటే చెప్పు పంది వేసుకుందాం పందెం ఆ ఆది కాస్కే హే లవు లవు ఏంటి నువ్వు ఉపితనన ఆకాశంలో కదా ఆי నక్షత్రాల ఈొక్కలహా నిన్న రెండు సార్లు కూడా అడవం చేసెను సొక్క మనం రెడీగా ఉండమన్నం చెప్పారే ఏం కాల్ దై అట్టుకొచ్చన్నా అలాగే ఏంట్రా నీ అబ్బ ఆ నన్ను ఏదోం చేతి నీ సంతోషరా పురస్కరించుకొని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఊరి దేవుడు శ్రీ అప్పలనాయుడు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని మనందరికీ వినిపించవలసిందిగా మీ అందరూ తరఫున నేను కోరుతున్నాను వేదిక లవిన మహిళా అధ్యక్షురాలు సఖుబాయి గారికి రాజన్న గారికి ఇక్కడ విచ్చేసిన మహిళా మండలందరికీ నా వందనాలు మహిళలంటే నాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది ఆ విషయం మీకు తెలుసు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా మన ఊరి మహిళలకు సేవ చేయగలిగే అదృష్టం నాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది ఆడది వంటింట్లో కుందేలు అనేది ఆనాటి మాట కానీ మీకు జరిగే అన్యాయాలను ఎదిరించడానికి నడుం కట్టి విజృంభించాల్సిన సమయం ఆసన్నమయ్యింది నా నియోజకవర్గంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా అన్నా నాకు అన్యాయం జరిగిందని ఏ మహిళ నా ఇంటి తలుపు తట్టినా ఇరవై నాలుగు గంటల్లో మీకు న్యాయం చేస్తానని అన్యాయం చేసిన వాటిని రోడ్డు కీడిస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను ఇప్పుడు శ్రీ అప్పలనాయుడు గారి ఆర్థిక సహాయంతో ఆయన చేతుల మీదుగా కుట్టు మిషన్లు చీరలు పంపిణీ కార్యక్రమాలు సచ్చినోడా అత్తాన పిలి పెంట అప్పిల్ అనిచ్చినల్లుళ్లాగా ఇప్పుడు నేను ఏమన్నానని అంత స్టోన్ వేసుకుని మీద పడిపోతున్నా ఆ పాసి నడుతా ఏమైనా అంటావు రాజన్న కాబట్టి నిన్ను వదిలేస్తున్నాడు నేనైతే నా పీక పిసికి రేవులో తొక్కేసేదాన్ని నీ మొగుడిని కూడా అలాగే చంపి ఆత్మహత్య అని చెప్పావు కదా సచినుడు కొత్త ఎవరు ఏమో ఊర్లో అందరాలి అనుకుంటున్నా నాకేం తెలుసు అబ్బా రంగమ్మా వాడిని వదిలే నీకేం కావాలి చెప్పు రెండు ఇడ్లీ పార్సల్ కట్టించి రెండు రెస్కెళ్ళి నోట రెండు ఇడ్లీ పార్సల్ అందులో వంద క్యాన్సల్ తగలడు వేరే దానికేం బానే ఉందిగా ఏమైందో సిను ఈ నోటేదో అతికినట్టు ఉంది బాబాయ్ పర్లేదురా మన రంగమేగా తీసుకో మంచి నువ్వేనా రాజన్న చూసి వదిలేస్తావు అమ్మో వీడా కళ్ళున్న వాళ్ళకన్నా చూపు ఎక్కువ ఓ పట్టాను వదలడు మరి ఏమనుకున్నావు వీడున్నాడు బయటకెళ్ళింది